యాక్టర్స్ అంతా కూడా వచ్చి ఆయన పైన కామెంట్స్ చేస్తున్నారు. సో అంటే వాళ్ళు అన్నారనే వాళ్ళు తీసుకుని ఆయన ఆ మాట అన్నారు అనుకోవచ్చా?
అవునండి, ఇప్పుడు యాంకర్ శ్రావంతి గారు ఉన్నారా, తను ఏ ఈవెంట్ లో హోస్ట్ గా చేసినా కానీ కూడా చాలా అంటే ఘోరంగా వేస్తుంది డ్రెస్సింగ్. Not only Sravanthi, Anasuya గారు కానీ ఎవరైనా సరే, ఒక శ్రీముఖి ఒకటే కొంచెం డీసెంట్ అనిపిస్తుంది, రేష్మి కూడా అలానే వేస్తుంది. సో వాళ్ళని ఇంటెన్షనల్ గా అన్నాడేమో అని చెప్పేసి నాకు అనిపించింది. సో వాళ్ళ వల్ల అరే వీళ్ళే వేసుకుంటున్నారు, అరే వీళ్ళే ఇదవుతున్నారు, నేను ఎందుకు వేసుకోవద్దు, నాకేంది అనే ఒక థాట్ లో వెళ్ళిపోతున్నారు వాళ్ళంతా. సో అది అనేది కొంచెం ఆలోచిస్తే బాగుంటది.
అంటే చాలా మంది ఆయన ఇంకా మంగపతి క్యారెక్టర్ లోనే ఉండిపోయాడు, అందుకే ఈ మాట అన్నారని కూడా అంటున్నారు. దానికి ఏమంటారు?
లేదండి, బిగ్ బాస్ తర్వాత మంగపతి వచ్చింది. బిగ్ బాస్ బిఫోర్ అయితే తను ఫస్ట్ నుంచి అయినా తను తనలానే ఉన్నాడు శివాజీ గారు. సో లేడీస్ గురించి కొంచెం ఏదైతే కొన్ని వర్డ్స్ యూజ్ అవ్వాడో అవి అవ్వకుండా ఉంటే బాగుండు అనేసి అనిపించింది.
అంటే అతను ఇచ్చిన మెసేజ్ సొసైటీకి ఇస్తే ఓకే, కానీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, అతను కూడా సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు, సినిమా గురించి తెలిసి కూడా ఆయన అలా మాట్లాడడం కరెక్ట్ అని కొంతమంది సినిమా వాళ్ళు మాట్లాడారు.
యా, శివాజీ గారు ఎలా ఉంటే not only industry, sorry, బయట ఇండస్ట్రీ వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త ఉండాలి. ఇప్పుడు ఇండస్ట్రీ వాళ్ళని చూసి మొన్న లావణ్య త్రిపాఠి మన ఒక శారీ తీసుకుందని రెప్లికా ఒరిజినల్ అనేది రాలేదా మనకి ఇన్స్టాలో, అది చాలా ఫేమస్ అయింది శారీ. సో అంటే వాళ్ళు కట్టుకుంటున్నారు, why we want అని చెప్పేసి కూడా వాళ్ళు అలా చేస్తున్నారు. బయట కూడా మనం అదే చేస్తున్నాం, ఇండస్ట్రీ వాళ్ళు ఏది చేస్తే మనం అదే చేస్తున్నాం కాబట్టి. సో అట్లా వాళ్ళు కొంచెం కంట్రోల్ ఉంటే మేబీ మనం కూడా కంట్రోల్ ఉంటాం.
అయితే శివాజీ గారు నార్మల్ గా last time Bigg Boss season 7 ఉన్నప్పుడు కూడా ఆ అమ్మాయిల మీద కొంచెం అనవసరంగా మాట్లాడాడు. ఇలాంటి అమ్మాయి నాకే కానీ ఉంటే పీక పిసికేస్తుండే అని చెప్పేసి కూడా మాట్లాడాడు.
అవును, శోభా శెట్టి గారి ఏదైతే బిహేవియర్ ఉందో చాలా వల్గర్, ఇన్నోసెంట్. ఆమె ఏమంత బ్యాడ్ గా చేయలేదు కానీ బిహేవియర్ బాగాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తన బిహేవియర్ కానీ, తను వే ఆఫ్ పల్లవి ప్రశాంత్ మీద చూపించిన అగ్రెసివ్ కానీ అదంతా బాగాలేదు. కొంచెం కన్నింగ్, కొంచెం క్రూయల్ గా బిహేవ్ చేసింది ఓవరాల్ గా చెప్పాలంటే తను. అదే
సో ఓవరాల్ గా మీ సపోర్ట్ ఎవరికి చేస్తున్నారు? మరి శివాజీ గారు చేసిన వాక్యాలకి సపోర్ట్ చేస్తున్నారా లేదా?
సపోర్ట్ అంటే అలా అనుకుంటుంటే బాగుండండి. సపోర్ట్ నేను ఎవరికి చేసేంత కాదు, బట్ అలాంటి వర్డ్స్ కొంచెం లూజ్ అవ్వకుండా నెక్స్ట్ టైం దాన్ని కరెక్ట్ చేసుకుంటే, అండ్ అపోలజీ కూడా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు.